Hi friends, అందరికి good evening. Welcome to only Gopi YouTube channel. ఇప్పుడు నేను చెప్పబోయే రివ్యూ ఆంధ్ర కింగ్ తాలూకా. నేను ఎన్నో రివ్యూస్ చూసిన, అంటే సినిమా వచ్చి ఆల్మోస్ట్ త్రీ డేస్ అయిపోతుంది. నేను ఆ రోజే రిలీజ్ రోజే రివ్యూ ఇవ్వడం గల కారణాలు ఏంటంటే నాకు ఆఫీస్ వల్ల టైం సెట్ అవ్వక వెళ్ళలేదు. ఈరోజు వీకెండ్ ఉండటం వల్ల నేను సినిమా చూశాను. చాలా అంటే చాలా రివ్యూస్ చూశాను యూట్యూబ్లలో కానీ గూగుల్లో కూడా నేను సెర్చ్ చేసి చూశాను. అక్కడున్న ప్రతి ఒక్క రివ్యూ ఏంటంటే యావరేజు, పర్లేదు, వన్ టైం వాచబుల్ మూవీ అని చాలా అంటే చాలామంది చెప్పారు. ఫ్యాన్స్ అఫ్ కోర్స్ ఫ్యాన్స్ ఎట్లా ఉంటారంటే మా సినిమా ఖచ్చితంగా ఇరవై చేసిన మా హీరో సూపర్ హిట్ అవి ఇవి కాకుండా ఒక జెన్యున్ అనదర్ ఫ్యాన్ హీరోగా నా రివ్యూ ఎలా ఉందని తినండి. రామ్ పోతినేని సినిమా చాలా వరకు ఎక్కువగా ఉంటే మాస్ సినిమాలు కానీ లవ్ స్టోరీ సినిమాలు కానీ ఎక్కువ వాటిలలో చూసిన. రామ్ని ఫస్ట్ టైం కొత్త లుక్తో కొత్త స్టోరీతో చూడటం నాకు తెలిసిదే ఫస్ట్ టైం. సినిమా పరంగా వస్తే భయ్య టైటిల్ కార్డు కాడ నుంచి ఎండ్ కార్డు వరకు సినిమా మరో ఎరగదీశారు. నేను కొన్ని కొన్ని క్లిప్స్ పెడతా మధ్యలో, మీరు చూడండి.
రిలీజ్ అవ్వలేదు కదా. మరి మా నాన్న అంటే ఏమనుకున్నావు?
ఒక డైహార్డ్ ఫ్యాను ఒక హీరోకి ఏం చేయగలడానికే నిదర్శనం. మొన్న టీఎఫ్ఐలో ఉన్న హీరోలందరూ కొట్టుకుంటారు, నా హీరో గొప్ప అంటే నా హీరో గొప్ప. ఒక్కసారి ఈ సినిమాకి వెళ్ళి చూడండి, ఎవరి హీరో ఎందుకు గొప్ప మీ గుండెల మీద చేసుకుని మీరు ఒక కామెంట్ ఏం చేయండి, మా హీరో దీనికి గొప్ప, మా హీరో ఇది చేశాడు, మా హీరో కోసం మేము ఇది చేశామని ఒక చిన్న కామెంట్ చేయండి, నేను జెన్యున్గా ఒప్పుకుంటాను. ఈ సినిమాలో రాము ఒక హీరో అన్న సంగతి మర్చిపోయి ప్రాణం పెట్టి చేశాడు. ఈ సినిమా రాముదా ఉపేంద్రదా అనేది కూడా అర్థం కాకుండా తీశాడు సినిమాని. కమర్షియల్ లవ్ స్టోరీ నుంచి స్టోరీ నుంచి లవ్ స్టోరీని ఎలా ఎండ్ ఎలా ఎండ్ చేస్తాడు, ఒక హీరోని గెలిపించడం కోసం ఏం చేస్తాడు అనేది స్టోరీ భయ్య. మనం చెప్పకూడదు సినిమా ఏందనేది ఎలా ఉంది, ఎందుకంటే మీరు చూడాలి, మీరు వెళ్ళి చూస్తేనే అర్థమైద్ది. సినిమాలో లవ్ స్టోరీ పండేది భయ్యా. అరే ఎక్కడో మారుమూల గోకులలంక అనే ఒక విలేజ్లో స్టార్ట్ అయింది సినిమా, ఎక్కడికో ఎక్కడికంటే ఎక్కడికో తీసుకెళ్తారు భయ్య. అస్సలు జెన్యున్ అంటే జెన్యున్ రివ్యూ భయ్య, ఎరగదీసి పడదు ఎంగుతారు భయ్య సినిమా మాత్రం. కేక నన్ను అడిగితేనే సూపర్, చూడొచ్చు. ఆదాయం లేని వాళ్ళకి ఆదాయం చూపిస్తాడు, ప్రేమ అంటే ఏందో చూపిస్తాడు. ఒక వీరాభిమాని పిచ్చి అయి ఉంటే ఆ హీరోకి ఏం చేయగలడో చూపిస్తాడు. ఒక హీరో తన ఫ్యాన్స్ కోసం దిగొచ్చేలా చేస్తాడు. తన ప్రాణం తన ప్రేమను గెలిపించడం కోసం గెలిపించుకోవడం కోసం చేసిన ప్రయత్నాన్ని ఒక హీరోకి అంకితం చేస్తాడు. ప్రేమను ఓడిపోయి హీరోని గెలిపిస్తాడు ఇక్కడ. అదే హీరో దిగొచ్చి తను ఓడిపోయి మరి ఇక్కడ హీరోని గెలిపిస్తాడు. సినిమా భయ్య ఒక లెవెల్ భయ్య, ఆడు చెప్పింది ఈడు చెప్పింది కానీ మీరు ఒకసారి వెళ్ళి చూడండి. ఈ రివ్యూలు నేను చాలా రివ్యూలు చూసిన, అసలు ఎలా ఉంటుంది ఏంటని. ఆ cinema first time story start అయినప్పుడు నేను ఆ లొకేషన్ నేను వెళ్ళాను. ఆ సినిమా పేరేంటో తెలియదు, హీరో ఎవరో తెలియదు. ఆ లొకేషన్కి వెళ్ళి కనుక్కుంటే పలానా పోతినేని రామ్ సినిమా, సినిమా టైటిల్ ఆంధ్ర కింగ్ తాలూకా అంట, న్యూ లుక్లో న్యూ జోన్లో కనబడబోతుంది అనేసరికి నేను ఆ రోజే డిసైడ్ అయినా, ఎలా అయినా సరే ఈ సినిమా మనం చూడాలని. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా వెయిట్ చేసిన, ఈరోజు సినిమా చూసిన. నిజంగా చెప్తున్నా భయ్య, సినిమా లెవెల్ వేరే లెవెల్. ఇంటర్వెల్ ఉంటుంది భయ్య, బా చెప్పకూడదు కానీ భయ్య హార్ట్ టచ్ అవుతుంది భయ్య. ఇంటర్వెల్ మాత్రం ఇంటర్వెల్లో హార్ట్ టచ్ అవుతుంది. సాంగ్స్ మాత్రం ఎరగదీసింది భయ్య. క్లైమాక్స్ మాత్రం కొద్దిగా అలా ఉన్నా కానీ సూపర్ సినిమా మరి. ఓకే భయ్య, thank you so much ఇంతవరకు మీరు ఈ వీడియో చూసినందుకు. మీకు ఏమన్నా డౌట్లు ఉంటే మాత్రం ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. అలాగే మీరు ఒకవేళ ఈ సినిమా చూస్తుంటే మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఫర్దర్గా యూట్యూబ్ గురించి మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి భయ్య. దాని గురించి కూడా ఒక వీడియో చేద్దాం. రేపు పొద్దున తొమ్మిది ముప్పై నిమిషాల వరకు యూట్యూబ్కి కొత్తగా వచ్చిన క్రియేటర్స్కి ఒక వీడియో తీసిన భయ్య, అది అప్డేట్ చేస్తున్నా. Please support this video. దానివల్ల మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలా వద్దా, ఒకవేళ స్టార్ట్ చేసిన వాళ్ళు ఇంకేం చేయాలనే దాని గురించి కూడా ఉంటుంది. సపోర్ట్ చేయండి భయ్య. Thank you so much.
ఉంటే చాలు.